వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ఉన్నటువంటి గ్రహగతులు నవంబర్ నెలలో ఉండేటువంటి ఫలితం మనం చెప్పడానికి వాటి యొక్క స్థితిగతులను పరిశీలనం చేస్తే శనేశ్వరుని యొక్క స్థితి ఏలినాటి శని ఆయన ప్రతికూలమే, అర్ధాష్టమ గురుడు ప్రతికూలమే, అష్టమ రవి, అష్టమ కుజుడు, సప్తమ రవి, సప్తమ బుధుడు, సప్తమ శుక్రుడు ప్రతికూలమైనటువంటి గ్రహాలే. కాబట్టి ఈ మాసం మొత్తము కూడా కేవలం రాహువు చంద్రుడి యొక్క ఫలితాల మీద మాత్రమే మేషరాశి వారు ముందుకు వెళ్ళాలి. ఇంకా చెప్పాలి అంటే ఈ నెలాఖరులో శని యొక్క వక్రగతి పూర్తి అయిపోతే శనేశ్వరుని యొక్క ఇంపాక్ట్ కూడా ఎక్కువగా పడుతుంది. కాబట్టి నెలాఖరికి వచ్చేటువంటి పరిస్థితులు కొంత ఇబ్బందికరంగానే కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మేషరాశి వారు పరిశీలన చేయండి. ఏడు నుండి ఎనిమిది గ్రహాలు కొంత వ్యతిరేకమైనటువంటి మిశ్రమమైనటువంటి స్థానాల్లోనే ఉన్నాయి. రాహు ఒక్కరు మాత్రమే లాభస్థానమందు యోగిస్తూ ఉన్నటువంటి గ్రహంగా ఈ రాశికి చెప్పుకోవచ్చును. కాబట్టి ఇది కొంత సెన్సిటివ్గా ఉండేటువంటి మాసము. ఈ మాసంలో తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సప్తమ స్థానమందు రవి, బుధుడు, శుక్రుడు, అష్టమ స్థానమందు కుజుడు, అష్టమ స్థానమందు శుక్రుడు, అర్ధాష్టమ గురుడు, వ్యయస్థాన స్థిత శనేశ్వరుడు. అంటే ఈ గ్రహస్థితి అంతా దేని మీద ఇంపాక్ట్ చూపెడుతోంది? కుటుంబ పరిస్థితులు. సామంత జన విద్వేష దారా పీడా సుతామయం అన్నది శాస్త్రం. కుటుంబపరమైనటువంటి విషయాలు ఈ మాసంలో ఎక్కువ ప్రభావితాన్ని చూపించి మానసికంగా ఎక్కువ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు రావడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అంత కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేయడానికి ఇది అవకాశాన్ని ఇవ్వదు ఈ గ్రహస్థితి. ఎందుకంటే ఒక రాహు యొక్క బలం మీదే ఆధారపడి ఉన్నప్పుడు ఆర్థిక పరమైనటువంటి విషయాలు, గోవా జిగజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం, ఏకాదశ స్థానముందు రాహు కొంత పరపతిని కొంత హోదాని ఇస్తాడు. అయితే ఆ పరపతిని హోదాని కాపాడుకోవడానికి కావలసినటువంటి క్యాడర్ కానీ, తెలివితేటలు కానీ, స్థితి కానీ రాహు ఇవ్వడు. అంటే వాటన్నిటి కోసం మీరే కష్టపడాలి. ఉదాహరణకి మీరు ఏదైనా ఒక ఒక పెద్ద ఆఫీసర్ కింద ఉన్నారనుకోండి, ఆ ఆఫీసర్ కింద ఉన్నదే అందరికీ కనబడుతుంది. కానీ దాన్ని మెయింటైన్ చేయడానికి ఎంత ఖర్చు పెట్టాలి, ఏ దానికి ఎంత మనం ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి విషయాలు ఎవరికి కనబడవు. అటువంటివి ఎక్కువ బాధిస్తూ ఉంటాయి. పైకి హోదా ఉంటుంది కానీ వెనక బాధలు చాలా ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారిది ఎలా ఇదే రకమైనటువంటి పరిస్థితి. పైకి కనిపించేటువంటిది వేరు, వెనక ఉండేటువంటి బాధలు వేరు. అది చెప్పినా కూడా ఎవరికీ అర్థం కాదు, అది చెప్పుకోవడానికి కూడా అంత ఇదిగా ఉండదు. ఈ మాసం అంతా ఇదే రకమైన పరిస్థితి ఉంటుంది. విపరీతమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, అలాగే మార్పులు, స్థానం మార్పులు, లేదా మీరు పనిచేసేటువంటి ఉద్యోగంలో మార్పులు, పని వేళల్లో మార్పులు, కంపెనీల్లో మార్పులు, ఏదో ఏదో ఒక మార్పు ఇబ్బంది పెడుతుంది. అలాగే కుటుంబం యొక్క సపోర్ట్ ఉండదు, మానసికమైనటువంటి ఆనందం ఉండదు. ఏంటంటే ఇంత నెగటివ్ వచ్చింది అంటే ఇది కారణం ఏంటి అంటే కొన్ని కొన్ని గ్రహాలు కూడా యోగించడం మానేసాయి. ఉదాహరణకి రవి కానీ కుజుడు కానీ చాలా ఇంపార్టెంట్ ప్లానెట్స్. అంటే శని గురుడు ప్రతికూలంగా ఉన్నా కూడా రవి కుజులు యోగిస్తే ఒక నెల రెండు నెలల పాటు వెళ్ళిపోతుంది గ్రహస్థితి, అంత ఇబ్బంది పెట్టదు. కానీ ఆ రెండు గ్రహాలు ప్రతికూలమైపోయాయి. సప్తమ అష్టమ స్థానాల్లో ఉన్నారు రవి కుజుడు, ఇద్దరు అష్టమంలోనే ఉన్నారు. నెల పదహారో తారీఖు దాటిపోతే. కాబట్టి మేషరాశి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎంత చెడు చెప్తున్నాము అని అనుకోకండి, ఇది ఒక మార్గనిర్దేశకంగా భావించండి. ఈ మాసాన్ని చాలా సెన్సిటివ్గానే స్వీకరించండి. ఈ మాసంలో చేసేటువంటి ప్రతి పనిని చాలా జాగ్రత్తగా చెయ్యండి. ఎవరి సలహాలు ఎవరి సూచనలు పాటించనక్కర్లా, మీకు మీరుగా మనసులో అనుకోండి. మీ గురువుల యొక్క దగ్గర ఆ విషయాన్ని విన్నవించండి, వారి యొక్క సలహా తీసుకోండి, తల్లిదండ్రుల యొక్క సలహా తీసుకోండి, వారు మీకు చక్కగా ఉన్నదున్నట్టు చెప్పగలుగుతారు. అలాగే మరి ఈ మాసంలో శనేశ్వరుడి యొక్క వక్రత్యాగము కూడా ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఎక్కువ భగవదారాధన చేయండి. ఇది కార్తీక మాసం కాబట్టి ప్రతిరోజు అసలు ఈ గ్రహస్థితి నుండి పూర్తి స్థాయిలో బయటపడడానికి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి దీపం పెట్టండి. అది సాయంత్రం అయితే సాయంత్రం, పొద్దున్నైతే పొద్దున్న, ప్రతిరోజు శివుణ్ణి కనుక చూడగలిగితే ఈ గ్రహస్థితి నుండి తేలిగ్గా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.